చూడండి, దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. మార్కు సువార్త 14వ అధ్యాయము 5వ వాక్యం ఇక్కడ ఇలా వ్రాయబడి ఉంది. ఈ అత్తరు 300 దేనారముల కంటే ఎక్కువగా వెలకమ్మి బేదలకి ఇవ్వచ్చును చెప్పి ఆమెను గూర్చి సనుగుకొనిరి. ఈ సందర్భం ఎక్కడ జరిగింది అనే మాటకు మనం వస్తే, యేసు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు అనేక ప్రాంతాలకు వెళ్ళి ఆయన వాక్యాన్ని బోధిస్తూ ఉండి అనేక మందిని ఏమంటే బాగు చేస్తూ ఉండేవారు. అలాగనే ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో మరి సీమోను అనే ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వచ్చి, అయ్యా దయచేసి మా ఇంటికి ఈరోజు మీరు భోజనానికి రండి అని ఆహ్వానించాడు. యేసు ప్రభువారు ఆ మాటకు అంగీకరించి తన శిష్యులను తీసుకుని వెళ్ళి యేసు ప్రభువారు ఏమంటే భోజనానికి ఆ ఇంట్లో కూర్చుని ఉన్నారు. సరిగ్గా ఆయన భోజనానికి కూర్చుని ఉంటే ఒక స్త్రీ గబగబా పరుగు పరుగున యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభు పాదాల మీద పడి ఏడుస్తూ ఆయన పాదాలని ముద్దు పెట్టుకుంటూ ఉందండి. అలా ముద్దు పెట్టుకుంటూ ఉండి తన చేతిలో ఉన్న ఏది అత్తరు బాటులు బద్దల కొట్టి యేసు ప్రభు పాదాల మీద పోసిందండి. ఈ సంఘటన చూడగానే అక్కడ యేసు ప్రభు శిష్యులు ఉన్నారే, వారంతా కూడా సనుక్కున్నారు. యేసు ప్రభు శిష్యుల్లో ఒకడు యేసు ప్రభు వారిని పట్టించేసాడే యోధ. ఆ యోధ అంటాడు కదా, అరే ఎందుకని అనవసరంగా అత్తరంతా పాడు చేసావు, ఇది విలువ కలిగింది కదా, 300 రూపాయలకి అమ్మి ఆ డబ్బులు తీసుకొచ్చి మాకు ఇస్తే పేదవారికి ఇచ్చుండేవారు కదా, ఇటువంటి విలువ కలిగిన అత్తరిని ఎందుకని ఇలాగా పాడు చేసేసావు అనేసి యోధ అన్నాడు. యేసు ప్రభు అన్నాడు, ఆమెను ఏమనకండి, ఆమె మంచే చేసింది, మంచి క్రియ చేసినప్పుడు గణపరచాలే కానీ మీరేమీ మాట్లాడద్దు, ఎందుకంటే బేదలైతే ఎప్పుడూ ఉంటారు, వారికి మీరు సహాయం చేయొచ్చు, నేనైతే కొంతకాలమే ఉంటాను కదా, సిలువ వేయబడిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను కదా, అయినా సమాధిలో ఏది నన్ను పెట్టినప్పుడు అప్పుడు అత్తరు ఎలాగా పుయ్యాల కదా, ముందుగానే ఈమె వచ్చి నాకు అత్తర పోస్తూ ఉంది, మంచే చేస్తూ ఉంది కదా, ఈ ప్రాంతాల్లో అలాగనే ఎక్కడైతే దేవుని వాక్యాన్ని ప్రకటిస్తారో అక్కడ ఈమె గురించి కూడా బోధిస్తారు అనేసి యేసు ప్రభువారు ఒక మాట పలికారు. అక్కడే యేసు ప్రభువారిని భోజనానికి పిలిచాడే సీమోను. ఆ సీమోను తన మనసులో అనుకుంటాడు కదా, అరే ఇటువంటి పాపం చేసిన స్త్రీ వచ్చి పాదాల మీద పడితే ఆమె పాపం చేసింది అన్న సంగతి ఈయనకి తెలియలేదా? ఎలా రానిచ్చాడు, ఎలా పడనిచ్చాడు పాదాల మీద? అసలు ఈయన ప్రవక్తేనా అని తన మనసులో అనుకున్నాడని. ఆ మాటను ఎవరు గ్రహించారు అని అంటే యేసు ప్రభువారు గ్రహించారు. గ్రహించి, సీమోను ఇలా రా దగ్గరికి, ఇదిగో ఒక వ్యక్తి ఇద్దరికి అప్పిచ్చాడు. ఒక వ్యక్తికైతే 500 రూపాయలు అప్పిచ్చాడు. ఒక వ్యక్తికైతే దాదాపుగా 5 లక్షల రూపాయలు అప్పిచ్చాడు. ఒక రోజున ఇద్దరు తన దగ్గరకు వచ్చినప్పుడు ఇద్దరిని క్షమించాడు. సర్లే, డబ్బులు ఇవ్వక్కర్లేదులే, నీ 500 నువ్వు ఇవ్వక్కర్లేదు, నువ్వు 5 లక్షలు నువ్వు ఇవ్వక్కర్లేదు, ఇద్దరు వెళ్ళిపోండి, మీ బాకీ రద్దు చేసేసాను, క్షమించాను అని అన్నాడు. ఇప్పుడు అప్పిచ్చిన వ్యక్తి మీద ఎవరు ప్రేమ కలిగి ఉంటారు, ఎవరికి ఎక్కువగా ప్రేమ ఉంటుంది అని అడిగితే, అదేంటి ప్రభువా, ఈ 5 లక్షల రూపాయలు ఎక్కువగా మరి క్షమించాడు కాబట్టి ఈ వ్యక్తికే ఉంటుంది కదా అని జవాబిచ్చాడు. నిజమే పలికావు నువ్వు, అలాగనే విస్తారమైన పాపాలు ఈమె చేసింది కాబట్టి ఈమె విస్తారమైన పాపాలన్నీ కూడా క్షమించబడ్డాయి కాబట్టి నన్ను ఇంతలాగున ఏది ముద్దు పెట్టుకుంటా ఉంది, ప్రేమిస్తూ ఉంది. అయినా కానీ నీ ఇంటికి వచ్చాను, నువ్వు నాకు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చేవా? ఇవ్వలేదు. కానీ ఆమె నా దగ్గరకు వచ్చిన మొదలు, ఈ ఇంట్లోకి వచ్చిన మొదలు నా పాదాల మీద పడి కన్నీటితో ఏడుస్తూ ఆమె కన్నీరుతో నా పాదాలన్నీ కడుగుతూ ఉంది, తల వెంట్రుకలతో తుడుస్తూ ఉంది. నీ ఇంట్లోనికి వచ్చినప్పుడు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వలేదు, కనీసం నా తల మీద నూనె పోసి మర్యాద కూడా చేయలేదు కదా అని అంటే, అవును ప్రభువా, ఆమె ఏం చేసింది? విలువ కలిగిన అత్తర తీసుకొచ్చి నా పాదాల మీద పోసింది, తల మీద కొద్దిగా నూనె పెట్టి మర్యాద కూడా చేయలేదు. ఎందుకంటే ఆ రోజుల్లో ఇంటికి రాగానే ఏవండి కొబ్బరి నూనె తీసుకొచ్చి కొద్దిగా నెత్తి మీద పోసి ఏవండి అలా మర్యాద చేయడం అనేది వాడుక. ఈ దినాల్లో మనమైతే ఎలా చేస్తాం? ఇంటికి రాగానే కుర్చీ వేసి కూర్చోబెట్టి మంచినీళ్ళు తాగుతారా అని మంచినీళ్ళు ఇస్తాం. ఈ రోజుల్లో వాడుక. కాబట్టి యేసు ప్రభు వారు అలా అడగగానే ఏమండి, సీమోను నిజమే ప్రభువా అని ఒప్పుకున్నాడు. నేను అంటాను, ఈ వాక్యం అంతటిలో నుండి ఒక పదాన్ని మనం తీసుకోవచ్చు. ఏంటా పదము? ఏమండి, అక్కడ ఉన్నవారు కొందరు సనుక్కున్నారు. ఎవరి మీద? ఈ అత్తర పట్టుకొచ్చి యేసు ప్రభు పాదాల మీద పోసిందే ఆ స్త్రీ మీద సనుక్కున్నారట అక్కడున్న కొందరు. అక్కడ బైబిల్లో వ్రాయబడి ఉంది ఆ మాట. ఈ సనుగుడు అనేది వాళ్ళలో ఎందుకు వచ్చిందట? నచ్చని కార్యము చేసినప్పుడు వారిలో కనిపించింది. అరే, అనవసరంగా ఇంత అత్తరు పాడు చేసేసిందే, అనవసరంగా ఇదంతా నేలపాలు చేసేసిందే, ఇదంతా అమ్మి తీసుకొచ్చి ఏది యేసు ప్రభు చేతికిస్తే పేదవారు తినుండేవారే. ఇలాగున ఏమండి వారి హృదయాల్లో వారి మనసుల్లో ఏం చేశారట? సనుక్కున్నారు. ఈరోజు మన అంశం ఏంటంటే, ఎప్పుడు సనుగుడు వస్తుంది? ఇది మనము మూడు మాటల్లో చెప్పుకోవచ్చు. అందులో మొదటి మాట మనకు కనిపిస్తుంది చూడండి, ఎక్కడనంటే కీర్తన గ్రంథము 106వ అధ్యాయము 25వ వచనం. యెహోవా మాట ఆలకింపక వారు తమ గుడారములలో సనుగుకొనిరి. చూడండి, దేవుడు మాట్లాడారు. ఎవరితో? ఇజ్రాయేలీయులతో. దేవుడు ఇజ్రాయేలీలతో మాట్లాడినప్పుడు వారు ఏం చేయాలి? దేవుని మాటకు లోబడాలి. లోబడ్డం మానేసి లోపలికి వెళ్ళిపోయి ఇళ్ళల్లోకి అంటే గుడారంలోకి వెళ్ళిపోయి వారు ఏం చేశారట? సనుక్కున్నారు. ఈయన ఎప్పుడూ ఇలాగే చెప్పాడు. ఎవరి గురించి? దేవుడి గురించి. మనకు అక్కడే బాగుండేది, ఐగుప్తి దేశంలో తినడానికి చేపలు ఉండేవి, తినడానికి మాంసం ఉండేది, తినడానికి కాయగూరలు ఉండేవి. ఇదిగో ఈ అరణ్యంలోకి తీసుకొచ్చి పడేసాడు దేవుడు. ఏది ఇక్కడ తినడానికి సరిగ్గా ఏమీ లేదు, ఉండడానికి ఇల్లు కూడా లేవు. ఇలాగున ఏమండి ఇజ్రాయేలీలు సనుక్కున్నారు యెహోవా మీద. సనుగుడు సనుగుడు గొలుకుడు. ఈ రోజుల్లో ఎవరున్నారండి అలాగా? సంఘము సనుక్కుంటుంది అని అంటే నిజంగా నేను అంటాను, వారు దేవునికి ఇష్టలుగా లేరు. దేవునికి వ్యతిరేకమైన పని చేసిన ఏ వ్యక్తి అయినా ఆ వ్యక్తి దేవునికి ఇష్టడు కాలేడు. దేవుని పరిచర్య చేసేటప్పుడు సనుక్కోకుండా చేయాలి. ఏమండి, దేవుని పనులు చేసేటప్పుడు సనుక్కోకుండా చేయాలి. దేవునికి ఏదైనా ఇచ్చేటప్పుడు సనుక్కోకుండా ఇవ్వాలి. ఏది పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, అయ్యా పాస్టర్ గారు పిలిచారంట కదా, ఏంటి ఏం చేయాలి అని అన్నప్పుడు ఆయన ఏదైనా చెబితే అది వినాలి, సనుక్కోకుండా చేయాలి. ఇలాగున ఏదైనా దేవుని కార్యం చేసేటప్పుడు దేవుని ముందర సనుక్కోకుండా దేవుని సన్నిధిలో నీవు ఉండగలిగితే నిశ్చయముగా దేవుడిచ్చే దీవెన నీవు పొందుకుంటావు.
సనుగుడు అనేది ఉండకూడదు. ఎందుకని? దేవుణ్ణి ఎన్నుకున్నాడు. ఎందుకని? దేవునిని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టే, ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టే ఈ పనిని దేవుడికి అప్పగించాడు. దేవుడు ఏదైతే అప్పగించాడో ఆ పనిని మనసారా చేయాలి, ఆ పనిని హృదయపూర్వకముగా చేయాలి. అంతేగాని పైకి ఒక రకంగా కనిపిస్తూ ఉండి లోపడేమో సనుక్కుంటూ ఉండి నీవు కానీ అలాగున ఉన్నావా, దేవునికి ఇష్టుడవు కావు. దేవునికి ఇష్టమైన పనులు చేస్తే దేవునికి ఇష్టుడవు. దేవునికి నచ్చిన కార్యములు చేస్తే దేవునికి ఇష్టుడవు. దేవుడు ఏదైతే చేయమన్నాడో అది చెప్పగానే చేస్తే దేవునికి ఇష్టుడవు. ఎలా ఉన్నావు? దేవునికి విరోధమైన కార్యాలు చేసి దేవునికి నచ్చని వ్యక్తిగా ఉన్నావా? లేదా దేవునికి నచ్చిన కార్యాలు చేసి దేవునికి ఇష్టడుగా ఉన్నావా? ఎలాగున్నావు? నీ జీవితం ఎలాగుంది? నువ్వు ఎలా జీవిస్తూ ఉన్నావు? నువ్వు ఎలా బ్రతుకుతూ ఉన్నావు? ఈరోజు వాక్య ప్రకారంగా మనం ఆలోచన చేస్తే ఏవండి, ఏటట ఎవరు ఎప్పుడు ఏవండి సనుగుకుంటారు? సనుగుడు అనేది ఎప్పుడు వస్తుంది మనుష్యుల్లో అనంటే నచ్చని మాట విన్నప్పుడు వస్తుందండి. మనకి ఏదైతే నచ్చలేదో ఆ మాట వినగానే సనుగుడు వస్తుంది. చూడండి, తల్లి తండ్రి నిజానికి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇదిగో పలానా సంబంధం మంచిది, నువ్వు చేసుకో అని అంటే ఆ అమ్మాయి ఏమంటది? నిజానికి ఏమండి మాట్లాడుతున్న మాటలు కానివ్వండి, పై మాటకి బాగానే మాట్లాడుతుంది కానీ లోపడైతే ఆ నచ్చని సంబంధం అయితే సనుక్కుంటూ ఉంటుంది. పాస్టర్ గారు చెప్పినా, పాస్టమ్మ గారు చెప్పినా, దేవుడు చెప్పినా, తల్లిదండ్రులు చెప్పినా, అధికారులు చెప్పినా, పెద్దలు చెప్పినా, ఎవరు చెప్పినప్పటికీ హృదయపూర్వకముగా మాటను విని అంగీకరించి సనుక్కోకుండా కార్యాన్ని చేయగలిగితే దీవెన నీది కాదా? ఆశీర్వాదము పొందుకోవా? దేవుడు బలపరచడా? నీవు కోరతా ఉన్నావే ఆ స్థానములోనికి, ఆ ఆశీర్వాదములోనికి విలువ కలిగిన ఆ స్థానాన్ని నీకు ఇవ్వడా ఆయన? ఖచ్చితంగా ఇస్తాడు. అయితే నీవు ఎలాగుండాలి? దేవునికి ఇష్టుడై, దేవునికి ఇష్టుడై ఇష్టురాలుగా ఉండాలి అని అంటే మొదట ఒక కార్యం చేసేటప్పుడు నీవు సనుక్కోకుండా ఉండాలి. దేవుని వాక్యం విన్నప్పుడు నీవు సనుక్కోకుండా ఉండాలి. ఆలయానికి వస్తారు, ఏమండి, ప్రార్థనలు చేస్తారు, దేవుని వాక్యాలు కూడా వింటారు. కాకపోతే ఏదైనా ఒక నచ్చని కార్యం చూసినా, నచ్చని మాట విన్నా వెంటనే వారిలోనికి ఏమొస్తూ ఉంది? సనుగుడు. ఈ సనుగుడు అనేది దేవునికి నచ్చనదండి.
ఈ సణుగుడు అనేది దేవునికి ఇష్టమైనది కానే కాదు. కాబట్టి ఈ సణుగుడు మనలో ఉండడానికి వీల్లేదు. దేవుని సంఘం అంటే మనం దేవుడు ఎన్నుకుని ఏర్పాటు చేసుకుని ఏది మన నిమిత్తము సిలువలో ప్రాణన పెట్టి ఆయన రక్తము ఖర్చు పెట్టి మనందరినీ సంపాదించుకున్నాడు కదా. ఇప్పుడు ఆయనకి నచ్చినట్లుగా మనం ఉండాలా, మనకు నచ్చినట్లుగా మనం ఉండాలా? ఒక్కసారి గ్రహించండి. దేవుడు సంపాదించుకున్నాడు అని అంటే మనం ఎవరి సొత్తు? దేవుని సొత్తే. మనము ఏదైనా ఒక 5 లక్షలు సంపాదించి ఒక స్థలాన్ని కొనుక్కున్నాం. ఇప్పుడు ఆ స్థలం ఎవరిది? మనదే. అలాగనే ఆయన రక్తాన్ని ఖర్చు పెట్టి సిలువలో ఏమండి మనల్ని కొనుక్కున్నాడు, మనల్ని సంపాదించుకున్నాడు. ఇప్పుడు మనం ఎవరి వారము? దేవుని వారమే. మరి దేవుని వారము అంటే మన మీద మనకు అధికారం ఉందా? లేనే లేదు. మన మీద మనకి అధికారం లేదు అన్నప్పుడు మనం సొంతంగా నిర్ణయాలు ఎలా తీసుకుంటా ఉన్నాం? తీసుకోకూడదు కదా. సొంతంగా నిర్ణయం తీసుకునే అధికారం మనకు లేదు. అందుకే మీ చిత్తమైతే జరిగించండి, మీ చిత్తమైతే ఉద్యోగం చేస్తా, మీ చిత్తమైతే వ్యాపారానికి వెళ్తా, మీ చిత్తమైతే సేవ చేస్తా, మీ చిత్తమైతే, ఇలా ప్రతి దానికి మీ చిత్తమైతే, మీకు ఇష్టమైతేనే నేను చేస్తాను అనే ప్రార్థనలు ఎందుకు చేస్తూ ఉన్నాం? మన మీద మనకు అధికారం లేదు. సొంతంగా నిర్ణయం తీసుకునే అధికారము మనకు లేదు. ఏదైనా దేవుణ్ణి అడగాలి, ఏమండి మనము ఆ నిర్ణయం తీసుకోవాలి. ఒక పని చేస్తూ ఉన్నప్పుడు, ఒక కార్యం చేస్తూ ఉన్నప్పుడు, ఒక ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు, ఒక సేవ చేస్తూ ఉన్నప్పుడు, ఒక వ్యాపారం చేస్తూ ఉన్నప్పుడు ఏమండి మనము దేవుణ్ణి అడిగి అందులోనికి వెళ్ళాలి. అందుకే చాలామంది నష్టపోతూ ఉంటారు. కారణం ఏంటి? అది దేవుని చిత్తం కాక. దేవునికి ప్రార్థన చేయరు, ఏమండి దేవుని చిత్తం ఏంటో తెలుసుకోరు, వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఇక చూడండి అక్కడ కథ ఎలాగుంటుందంటే దిగిపోవటం, ఆ కార్యంలోకి వెళ్ళిపోయి చేసేసి నష్టపోయి దేవుని దగ్గరకు వచ్చి అయ్యా దయచేసి ఈ నష్టం నుండి బయటకు తీసుకురండి అని ప్రార్థన చేస్తారు. అసలు ఏమైనా బాగుందంటారా చెప్పండి? మొదటే దేవునికి ప్రార్థన చేసి అప్పుడు కానీ వెళ్తే దేవుడు వెళ్ళమంటే వెళ్ళారనుకోండి, ఆ జీవితాలు బాగుంటాయి. దేవుడు వద్దు అంటే మానేస్తే ఆ జీవితాలు బాగోవా? చాలా బాగుంటాయి. మానరు కదా, మానేరు. ఒక అమ్మాయి ఇలాగే పాస్టమ్మ గారి దగ్గరికి వచ్చింది. పాస్టమ్మ గారండి నాకు సంబంధం వచ్చిందండి. అలాగా తల్లి, ఎక్కడి నుండి? పలానా గ్రామం అండి. అలాగా, ఏం చేస్తాడు అబ్బాయి? డాక్టర్ గారండి.
ఆహా అలాగా, ఓకే ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకో అని చెప్పి ప్రార్థన చేసింది. ప్రార్థన అయిన తర్వాత అమ్మా దేవునికి ప్రార్థన చేసేవా అని పాస్టర్ గారు అడిగారు. అడిగితే అంటే మీకు చెప్పానండి, ప్రార్థన చేయలేదండి, ఎందుకు నాకు కాస్త ఇబ్బందిగా ఉంది ప్రార్థన చేసేటప్పుడు, నువ్వు దేవునికి ప్రార్థన చేసి దేవుని చిత్తమైతే ఈ సంబంధాన్ని ఓకే చేసుకో, లేదంటే ఈ సంబంధాన్ని మానే అని పాస్టమ్మ గారు చెప్పారు. ఈ అమ్మాయి ఏం చేయాలి? వినాలి కదా. ఏమండి, అక్కడ ఒకెట్టింది, ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత డాక్టర్ గారి సంబంధం వచ్చిందని నాకు పాస్టమ్మ గారికి ఏది అసూయ వచ్చేసింది, ఆవిడకి నచ్చలేదు. ఆమె దగ్గర నేను పరిచర్య చేసి ఆమె దగ్గర మామూలుగా ఉండి ఇప్పుడు ఒక్కసారిగా డాక్టర్ గారికి భార్య అయిపోతూ ఉంటే ఆమెకు నచ్చక ఇలా మాట్లాడింది అని అనుకుని తనలో తాను ఇంటికి వెళ్ళిపోయింది. సంబంధం ఓకే చేసేసింది, పెళ్లి చేసేసుకుంది. ఒక సంవత్సరం పోయిన తర్వాత ఏడుస్తూ పాస్టర్ అమ్మగారి దగ్గరికి వచ్చింది. ఏ అమ్మ ఏడుస్తున్నావే, పెళ్ళయింది కదా, చక్కగా జీవిస్తున్నావు కదా, డాక్టర్ గారు వచ్చారు కదా, దేనికి అలా ఏడుస్తున్నావు అని అంటే, ఏమీ లేదన్న పాస్టర్ గారండి, ఆ రోజు మీరు చెప్పారు కరెక్ట్ అండి, దేవుని చిత్తమో కాదో నేను తెలుసుకోకుండా పెళ్లి చేసుకున్నానండి, డాక్టర్ గారికి ముందే పెళ్ళి అయిందంట, నేను రెండో భార్యనటండి అని అందండి. పాస్టమ్ గారు ఏమన్నారు? విన్నదా? దేవుని చిత్తమో కాదా ఒక్కసారి ప్రార్థన చేసి తెలుసుకుని అప్పుడు ఓకే చెప్పు అని అన్నారు. విందా? వినలేదు. చెబితే వినరండి. ఏదైనా ఒక నచ్చని కార్యం కానీ ఒక నచ్చని మాట కానీ వింటే ఆమెలోకి ఏమొస్తుంది? ఆ వ్యక్తిలోకి ఏమొస్తుంది? సనుగుడు. పాస్టమ్మ గారు చెప్పగానే ఈ వ్యక్తి అలాగే సనుక్కుంది, లోపల నా మీద అసూయ వచ్చేసింది, డాక్టర్ గారి సంబంధం వచ్చిందని, మంచి కుటుంబంలోకి వెళ్ళిపోతున్నానండి, అసూయ వచ్చేసింది అని లోపల సనుక్కుంది, వెళ్ళిపోయింది. కానీ ఏమండి, అయితే ఒక సంవత్సరానికే పాస్టమ్మ గారు ఎందుకు అన్నారో అన్న సంగతి తెలుసుకున్నది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దేవుని చిత్తమా కాదా, వ్యాపారానికి వెళ్ళేటప్పుడు, వ్యవసాయానికి వెళ్ళేటప్పుడు ఏదైనా ఒక 10 లక్షలు కానీ 5 లక్షలు కానీ కొంత దేవునిలో ఏదైనా ఏమండి ఏది ఖర్చు పెట్టేటప్పుడు, ఏది చేసినా, ఎంత ఖర్చు పెట్టినా, ఎంత పెట్టుబడి పెట్టినా, దేనికి పెట్టినా మొదట ప్రార్థన చేసి ప్రభువా వెళ్ళమంటారా, విచారణ చేయాలండి. దేవునికి మొర్ర పెట్టాలి. దేవుని మాట తెలుసుకున్న తర్వాతే నువ్వు ముందుకి అడుగేయాలి. దేవుని మాట తెలుసుకోకుండా కానీ ఒకవేళ ముందుకి అడుగేస్తే అది సరైనది కానే కాదు, నష్టపోతా.
నష్టాలు ఎదుర్కొంటూ, బాధలు ఎదుర్కొంటూ ప్రయాణం చేయాలి. దేనికి? అబ్రహాం చూడండి, నిజానికి ఆ సారమ్మ వచ్చి, ఆ యజమానుడా మనకు పిల్లలు లేరు కదా, మన దాసి అయిన హాగరు మరి పెళ్లి చేసుకో అని అన్నప్పుడు దేవునికి ప్రార్థన చేసి అప్పుడు వెళ్ళాలి. దేవుని వాగ్దానం ఉంది కదా, అబ్బాయిని ఇస్తానని. అబ్బాయిని ఇస్తాను అన్న మాట దేవుడు ఇచ్చాడు కదా, ఆ మాట ఏమండి మరి ఏది అబ్రహాము నమ్మాడు కదా. ఇప్పుడు ఆగరుని పెళ్లి చేసుకో అనగానే వెంటనే చేసేసుకున్నాడు అంతే. దేవునికి ప్రార్థన చేసి, ప్రభువా ఆగరుని చేసుకున్నా వద్దా అడగాల కదా, అడగలేదు, ముందుకు వెళ్ళిపోయాడు. నిజానికి దేవుని చిత్తం కాదు, వాగ్దానం ఇచ్చింది దేవుడు ఎందుకు? అబ్బాయిని ఇవ్వటానికి. ఆ అబ్బాయి కోసమే ఆగర్ని పెళ్లి చేసుకున్నాడు. నువ్వు ఎదుక్కుంటావా, దేవుడి చేతి తీసుకుంటావా? దేవుడు ఇస్తాను అని అంటే ఇస్తాడు. అది దీవెనైనా, ఆశీర్వాదమైనా, సమృద్ధి అయినా, అది ఏదైనా ఒక్క మారు దేవుడు ఇస్తాను అని అంటే ఖచ్చితంగా ఇస్తాడు. ఇచ్చేంత వరకు ఓర్చుకుంటూ, భరించుకుంటూ, సహించుకుంటూ, ఎదురు చూస్తూ ఉండి ఆయన ఇచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోవాలి కదా. ఏది ముందుగానే తనకు తానే ఆ ఆశీర్వాదాన్ని పట్టుకుందామని ఆగర్ని పెళ్లి చేసుకున్నాడు. అబ్బాయి పుట్టాడు, ఇస్మాయేల్ పేరు పెట్టాడు, అయిపోయింది. కానీ ఎక్కడ గొడవ వచ్చింది మరలా? సారమ్మ, హాగరు, అబ్రహాం, ఆ ముగ్గురులోనే. సారమ్మ అంటది కదా, అబ్రహామా దయచేసి హాగర్ని బయటకు పంపించే అని అంది. వచ్చిందా గొడవ? హాగర్ని బట్టి ఎంతగా బాధింపబడ్డాడో, ఎంతగా ఏడ్చాడో, కారణం ఏంటి? దేవుని చిత్తం కాదు కాబట్టి. దేవుని చిత్తమైతే అక్కడ బాధ ఉండదు, దేవుని చిత్తమైతే అక్కడ శోధన ఉండదు, దేవుని చిత్తమైతే అక్కడ మార్గం సరళమవుతుంది. కాబట్టి కొనుక్కుని తెచ్చుకోకూడదు శ్రమలు. దేవుడిస్తాడు. ఇచ్చేంత వరకు ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా దేవుడిస్తాడు, దీవించబడతావు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక కార్యం చేసేటప్పుడు సనుక్కోకుండా చేయాలి. నిజమే, మొదటి మాట మనం మాట్లాడుకుంటే ఏమండి, ఆ మొదటి మాట ఏ మాట? నచ్చని మాట విన్నప్పుడు సనుగుడు వస్తుంది. రెండవదిగా ఇంకెప్పుడు వస్తుంది అని మనం చూస్తే చూడండి, మొదటి పేతురు 4వ అధ్యాయము 9వ వాక్యం, సనుగుకోకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. చూడండి, ఆతిథ్యము అంటే ఎవరికైనా ఆతిథ్యం ఇచ్చేటప్పుడు సనుగుడు వస్తుంది. మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, ఆ వచ్చిన వారు ఏమండి ఆ అత్తింటి వారు అనుకోండి, అప్పుడు ఏమొస్తుంది? సనుగుడు వస్తుంది. అమ్మింటి వారైతే సనుగుడు రాదు, ఏది అత్తింటి వారు వస్తే సనుగుడు వస్తుంది. కారణం ఏంటి?
నచ్చరు కాబట్టి మనుషులు. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వారికి మనసారా హృదయపూర్వకముగా, ఒక్క మాటలో చెప్పాలంటే ఇష్టపూర్వకముగా వారికి ఆతిథ్యం ఇవ్వాలి. నువ్వు ఏమివ్వు? మంచినీళ్ళు ఇస్తున్నావా, టీ ఇస్తున్నావా, టిఫిన్ పెడుతున్నావా, భోజనం పెడుతున్నావా, నువ్వు ఏం పెడుతున్నావు, బట్టలు పెడుతున్నావా, నువ్వు ఏ కార్యం చేసినా నువ్వు ఎలా చేయాలట? ఆతిథ్యం ఇచ్చేటప్పుడు సనుక్కోకుండా చేయాలి. అందుకే సనుగుడు ఎప్పుడెప్పుడు వస్తుంది అని అంటే ఆతిథ్యం ఇచ్చేటప్పుడు కూడా వస్తుంది. దేవుడు అందుకే మాట్లాడుతున్నాడు, సనుక్కోకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడే. అంటే ఖచ్చితంగా ఎందరో సనుక్కున్నారు. సనుక్కున్నారు కాబట్టే దేవుడు పౌలు ద్వారా ఏమంటే కొరింథీలో ఉన్న సంఘానికి బోధిస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్న ప్రజలు సనుక్కున్నారు కాబట్టే దేవుడు చూశాడు కాబట్టే ఆ కార్యాన్ని ఏమండి మరలా సేవకుడైన పౌలు ద్వారా బోధిస్తూ ఉన్నాడు. దేవుడు చూస్తాడండి, మనం ఏం చేస్తున్నామో అన్నీ చూస్తూ ఉన్నాడు ఆయన. అన్నీ పక్కా. మనం మాట్లాడే మాటలు కానివ్వండి, మనం చూసే చూపులు కానివ్వండి, తలంచే తలంపులు కానివ్వండి, సనుక్కునే సనుగుడు కానివ్వండి, ప్రతీది ప్రతీది దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆ మాట ఎక్కడుంటుంది? నిర్గమకాండములో 16వ అధ్యాయము 7వ వాక్యంలో మనకు కనిపిస్తుంది. ఆయన వింటున్నాడు, సనుగుడు చూస్తున్నాడు ఆయన. మానేయాలి మనం, సనుగుడు మానేయాలి. కాబట్టి ఆ మాట కూడా మనకు ఎక్కడ దొరుకుద్ది అంటే పౌలు గారు రాసిన పత్రిక ఫిలిప్పీ 2వ అధ్యాయము 14వ వాక్యంలో కనిపిస్తుంది. సనుగుడు మానేయండి, సంఘంలో ఉండడానికి వీల్లేదు, ఉండకూడదు. దేవుడు ఎన్నుకున్నాడు నిన్ను, దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు పిలిచే నిన్ను. ఇప్పుడు ఆతిథ్యం ఇచ్చేటప్పుడు సనుక్కుంటే ఇది సరికాదు అని పరిశుద్ధాత్మ దేవుడు నీకు బోధిస్తూ ఉన్నాడు ఆయన, నీకు బోధిస్తూ ఉన్నాడు ఆయన. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సనుక్కోకుండా మీరు ఆతిథ్యము చేయండి. అలాగనే మూడో మాటలోకి వెళ్దాం చూడండి దయచేసి. ఎక్కడనంటే అది 2వ కొరింథీ 9వ అధ్యాయము 7వ వాక్యం. సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇవ్వవలెను. దేవునికి కానుకిచ్చేటప్పుడు సనుక్కోకుండా తన హృదయ పూర్వకముగా ఇవ్వాలి అన్న మాటలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. పౌలు గారు బోధిస్తూ ఉన్నాడు. ఎవరికి? కొరింథీలో ఉన్న సంఘానికి. ఏమని బోధిస్తూ ఉన్నాడు? మీరు దేవునికి ఇచ్చేటప్పుడు కానుక మీరు సనుక్కోకుండా ఇవ్వండి అని చెప్తూ ఉన్నాడు.
దేవునికి ఎక్కువ ఇస్తున్నామా తక్కువ ఇస్తున్నామా అనేది ముఖ్యమైనది కాదు, ఇచ్చేది మనసారా ఇస్తున్నామా లేదా అనేది ముఖ్యమైనది. కాబట్టి దేవునికి కానుక ఇచ్చేటప్పుడు ఎలాగివ్వాలట? సనుక్కోకుండా ఇవ్వాలి. ఆలయానికి ఇస్తున్నావా, స్థలానికి ఇస్తున్నావా, ఉపవాస కూటాలకు ఇస్తున్నావా, క్రిస్మస్కి ఇస్తున్నావా, సభలకు ఇస్తున్నావా, లేదా పరిచర్యకి ఇస్తున్నావా, సువార్తకి ఇస్తున్నావా, నువ్వు దేనికి ఇస్తా ఉన్నావు? నువ్వు దేనికి ఇస్తున్నప్పటికీ ఆ కానుక ఎలా ఇవ్వాలట? దేవునికి సనుక్కోకుండా ఇవ్వాలి. ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత ఏమండి చాలామంది ఎలాగట సనుక్కుంటారు. అంత మాటలు పాస్టర్ గారు ఆ కూటాలు అంటాడు, ఈ కూటాలు అంటాడు ఆయన, అంత మాటలు అక్కడ కొనాలి ఇక్కడ కొనాలి అంటాడు ఆయన, అంత మాటలు ఇది చేయాలి అది చేయాలి అంటాడు ఆయన, ఇలా అనుకుంటారు లోపల. అదే గొలుగుడు ఏమండి సనుగుడు. ఈ సనుగుడు అనేది నీలో ఉండడానికి వీల్లేదు. కాబట్టి నేను అంటాను, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దేవునికి కానుకిచ్చేటప్పుడు ఎలా ఇవ్వాలి అని అంటే సనుక్కోకుండా ఇవ్వాలి. మూడే మూడు మాటలు. ఒకటి ఏమండి, ఎప్పుడు ఎప్పుడు సనుగుడు వస్తుంది అని అంటే నచ్చని మాట విన్నప్పుడు వస్తుంది. రెండవది ఆతిథ్యము ఇచ్చేటప్పుడు వస్తుంది. మూడవది కానుకిచ్చేటప్పుడు వస్తుంది. ఈ సనుగుడు అనేది మనలోనికి రావడానికి వీల్లేదు. ఎందుకంటే మూలవాక్యంలో మనం చూసినప్పుడు అత్తరబుడ్డి పట్టుకుని వచ్చి యేసు పాదాల మీద పూసినప్పుడు అక్కడ కొంతమంది ఏం చేశారట? సనుక్కున్నారు. ఆ కార్యము దేవునికి నచ్చని కార్యం. దేవునికి నచ్చే విధంగా ఉండాలి కానీ ఏమండి దేవునికి నచ్చని విధంగా మనం ఉండడానికి వీలు లేదు. దేవునికి ఇష్టలుగా ఉండాలంటే మనలో సనుగుడు ఉండకూడదు. ప్రార్థన చేసుకుందాం. దయచేసి ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభించండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసుక్రీస్తు అయ్యా, ఇదిగో ప్రభువా ప్రార్థన చేస్తూ ఉండగా మీ కృపాక్షేమములు మెండుగా కలగచేయండి ప్రభు. దీవించండి, బలపరచండి. ఎందరైతే వాక్యం విన్నారో వారందరినీ దీవించి బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ కొద్ది ప్రార్థన ఆలకింపచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.